వరుస ఫ్లాపుల్లో ఉన్న నితిన్ కెరియర్ కు తమ్ముడు సినిమా చాలా ఇంపార్టెంట్ గా మారింది. జూలై నాలుగున ఈ సినిమా విడుదల కానుంది. తాజాగా ఈ చిత్ర రిలీజ్ ట్రైలర్ విడుదల చేశారు దర్శక నిర్మాతలు. ఇది చూస్తుంటే ఈసారి నితిన్ గురి తప్పేలా కనిపించడం లేదు. ఇందులో విలుగాడిగా నటిస్తున్నాడు నితిన్. రిలీజ్ ట్రైలర్ మొత్తం యాక్షన్ సన్నివేశాలతో నింపేశాడు దర్శకుడు వేణు శ్రీరామ్. తమ్ముడు అంటే మనకు పవన్ కళ్యాణ్ సినిమా గుర్తుకొస్తుంది. ఇరవై ఐదేళ్ల కింద వచ్చిన ఈ సినిమా అప్పట్లో సంచలన విజయం సాధించింది. ఆ తర్వాత మళ్లీ అదే టైటిల్ వాడుకుంటూ నితిన్ సినిమా చేస్తున్నాడు. ఈ టైటిల్ పెట్టడం తనకి ఇష్టం లేదని చెప్తున్నాడు ఈ హీరో. పవన్ కళ్యాణ్ అభిమానిగా తమ్ముడు అనే టైటిల్ పెట్టుకుంటే ఖచ్చితంగా అభిమానులు తనను ఆడుకుంటారని, అందుకే ఈ టైటిల్ వద్దు అని చెప్పినట్లు తెలిపాడు నితిన్. కానీ కథకు ఇదే సరిపోవడంతో వేణు శ్రీరామ్ తమ్ముడు అనే టైటిల్ పెట్టేశాడు అని నితిన్ క్లారిటీ ఇచ్చాడు. వకీల్ సాబ్ తర్వాత వేణు శ్రీరామ్ నుంచి వస్తున్న సినిమా ఇది. ఈ సినిమా కోసం కొత్త ట్రెండ్ సెట్ చేస్తున్నారు దర్శక నిర్మాతలు. మామూలుగా అయితే ఒక సినిమా ప్రమోషన్ మొదలు పెట్టేది టీజర్తోనే. ఆ తర్వాత సినిమా నుంచి లిరికల్ సాంగ్స్ విడుదల చేస్తారు. విడుదలకు పది రోజుల ముందు ట్రైలర్ విడుదల చేసి సినిమా మీద ఆసక్తి పెంచడానికి ట్రై చేస్తారు. కానీ తమ్ముడు సినిమా యూనిట్ మాత్రం నేరుగా ఇరవై రోజుల కింద ట్రైలర్ విడుదల చేశారు. తెలుగు ఇండస్ట్రీలో ఇప్పటి వరకు లేని ట్రెండ్ ఇది. తాజాగా రిలీజ్ ఇంకా మూడు రోజులు ఉంది అనగా మరొక ట్రైలర్ విడుదల చేశారు. మధ్యలో కొన్ని లిరికల్ సాంగ్స్ కూడా వచ్చాయి. ఈ సినిమా మొదలుపెట్టిన తర్వాత షూటింగ్ ఎప్పుడు మొదలైంది, ఎప్పుడు పూర్తయిందనే విషయం కూడా గోప్యంగానే ఉంచారు దర్శక నిర్మాతలు. ఎందుకో తెలియదు కానీ తమ్ముడు సినిమా విషయంలో ముందు నుంచి సైలెన్స్ మెయింటైన్ చేస్తున్నాడు దిల్ రాజు. కానీ సినిమా మాత్రం ఖచ్చితంగా అద్భుతంగా వచ్చిందని రేపు థియేటర్లలో చూసిన తర్వాత మీకే ఆ విషయం అర్థమవుతుందంటున్నాడు ఆయన. మరి ప్రమోషన్ ఎందుకింత సైలెంట్ గా చేస్తున్నారు అంటే ఆయన దగ్గర సమాధానం కంటెంట్ will speak అని. తాజాగా ట్రైలర్ చేసిన తర్వాత దిల్ రాజు ఈ సినిమా మీద ఎందుకంత నమ్మకంగా ఉన్నాడు అనే విషయం అర్థమవుతుంది. రొటీన్ గా మన తెలుగు సినిమా ట్రైలర్స్ ఎలా ఉంటాయి? నాలుగైదు కామెడీ సీన్లు, రెండు మూడు యాక్షన్ సన్నివేశాలు, కొన్ని డైలాగ్స్, ఒకటి రెండు పాటలు. ఒక ట్రైలర్ కట్ కోసం మన దర్శక నిర్మాతలు ఫాలో అయ్యే రెగ్యులర్ కమర్షియల్ ఫార్మాట్ ఇదే. కానీ ఇప్పుడు తమ్ముడు సినిమా కోసం దాన్ని కూడా బ్రేక్ చేశారు మేకర్స్. ఫస్ట్ ట్రైలర్ కంటే ఇది ఇంకా ఇంట్రెస్టింగ్ గా ఉంది. ఎక్కడా కామెడీ గానీ పాటలు గానీ కనిపించడం లేదు. తన అక్క ఇచ్చిన మాట కోసం తమ్ముడు ఒక ఊరికి వెళ్లాల్సి వస్తుంది. అక్కడికి వెళ్తే ప్రమాదంలో ఇరుక్కుంటాడని తెలుసు, చచ్చిపోతానని కూడా తెలుసు. అయినా కూడా హీరో ఎందుకు అక్కకిచ్చిన మాట కోసం అక్కడికి వెళ్ళాడు? అసలు ఆ ఊరు వాళ్లకు అక్క ఏం మాట ఇచ్చింది? దాన్ని తమ్ముడు ఎలా నెరవేర్చాడు అనేది ఈ సినిమా కథ. ఇందులో సీనియర్ నటి లయ హీరో నితిన్ అక్కగా నటిస్తుంది. ఇరవై సంవత్సరాల తర్వాత ఆమె నటిస్తున్న సినిమా ఇదే. తమ్ముడు సినిమా ట్రైలర్ చూస్తుంటే ఖచ్చితంగా అంచనాలు పెరుగుతున్నాయి. జులై నాలుగున ఒక మంచి సినిమా చూడబోతున్నామని నమ్మకమైతే ట్రైలర్తో చూపించాడు వేణు శ్రీరామ్. ఇందులో వర్షా బొల్లమ్మ, కాంతార ఫేమ్ సప్తమి గౌడ హీరోయిన్లుగా నటిస్తున్నారు.